పద్నాలుగు తారీఖులో అయితే నాలుగు కోట్ల తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు మారబోతుందని నేను అంటున్నా.
ఎందుకు ఒక జూబ్లీహిల్స్ లో గెలిస్తే పథకాలు ఆగిపోతాయనేమో ముఖ్యమంత్రి చెప్తారు, మీరేమో భవిష్యత్తు మారిపోతుంట. ఏం జరుగుతుంది జూబ్లీహిల్స్ అంటే అంత హాట్ కేక్ ఎందుకు?
జూబ్లీ జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే రేవంత్ రెడ్డిని తీసి పడేస్తారు వాళ్ళు, వంద శాతం అంతే కదా.
ఎందుకు అంటే అదే ఎందుకు చాలా మంది అంటారు, ఎట్లా రిఫరెన్స్ ఏంటి, what is the reference?
రెఫరెండం Referendum అని వాళ్ళే అంటుర్రన్నా.
మీరు లైవ్ లో ఉన్నారు, నేను ఏమంటున్నా అంటే what the అసలు ఇవాళ జూబ్లీహిల్స్ లో కనుక బీఆర్ఎస్ పార్టీకి వెళ్తే రేవంత్ రెడ్డి పదవి ఎందుకు పోతుంది?
పోతుంది, బాజాబ్తాగా పోతుంది. ఎందుకనంటే ఇప్పటికీ ఢిల్లీలో సంకేతాలు ఉన్నాయి కదా, వాళ్ళ గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయినట్టు, రేవంత్ రెడ్డి ఏమని మాట వినకపోవడము, రేవంత్ రెడ్డి యొక్క అరాచకాలు, అవినీతి, అక్రమాలు, దందాలు చేసేటి అన్ని వాళ్ళకు ఢిల్లీలో రిపోర్ట్ ఉంటుంది కదా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వమే ఇలాంటి అరాచకాలు చేస్తే ఆ ఇంపాక్ట్ అంతా దేశం అంతా పడుతుంది వాళ్ళ పార్టీ మీద, హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది.
ఓకే,
కాబట్టి మార్చుదామనే ఉద్దేశం వాళ్ళకు ఉండొచ్చు. మాకున్న సమాచారం కదే, వాళ్ళు మార్చేస్తారన్న.
మార్చేస్తారా?
మా పదివేల శాతం జరుగుతుంది చూడు.
అంతేనా?
ఆ దాంట్లో ఈ నాలుగు లక్షల మంది భాగస్వాములు అవుతారు. గ్రేట్ ఇంకేందంటే ఆ వీళ్ళు
ఓకే రైట్. మొత్తానికన్నా ఒకటి సింపుల్ లాజిక్, యావత్ తెలంగాణ సమాజానికి సంబంధించినటువంటి నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రులు, తర్వాత అధికార యంత్రాంగం, పోలీసు వ్యవస్థ, ఇంత మందిని దాటుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఎట్లా గెలుస్తుంది?
ఎందుకు గెలవదన్న? ఓటర్లను మార్చలేరు, ఓటర్ల మనసులో ఉన్న బీఆర్ఎస్ పార్టీ గుర్తును మార్చలేరు వాళ్ళు, ఓటర్ల గుండెల్లో ఉన్న కేసీఆర్ని మార్చలేరు కదా వాళ్ళు.
అవును,
వాళ్ళు ఎన్ని తతంగాలు చేయని, ఎన్ని విన్యాసాలు చేయని, ఎన్ని దాడులు చేయని, ఎన్ని అక్రమాలు చేయని, ఎన్ని రకాల అరాచకాలు చేయని, ఇక్కడున్న ప్రజలు మాత్రం యాభై వేల ఓట్ల కంటే తక్కువ మెజార్టీ రాకుండా బీఆర్ఎస్ పార్టీని గెలవ గెలిపియబోతున్నారు వాళ్ళు.
అదేంది ఇక్కడ మొత్తం డబ్బులు అంగబలము అర్ధబలము ఆఖరికి సాయంత్రం ఆర్థికంగా గట్టిగానే పంచుతున్నారని చెప్పేసి.
డబ్బులు మాయే, డబ్బులు మాయే. బీఆర్ఎస్ పార్టీ మన ఈ జూబ్లీ హిల్స్ ప్రజల డబ్బులు అయ్యి తీసుకుంటారు, వంద శాతం తీసుకుంటారు. ఈ నా కొడుకులు ఇచ్చి వీళ్ళకి సమాధానం నువ్వు చూడండి అన్న. ఎందుకు అని అంటే ఇవాళ జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి నాలుగు లక్షల ప్రజలు ఏం డిసైడ్ అయ్యారు అని అంటే కాంగ్రెస్ పార్టీని ఓడగొడితే మాకు పెన్షన్లు పెరుగుతాయని డిసైడ్ అయ్యారు, కాంగ్రెస్ పార్టీని ఓడగొడితే వికలాంగులకు పెన్షన్లు హైక్ అవుతాయని డిసైడ్ అయ్యారు, కాంగ్రెస్ పార్టీని ఓడగొడితే రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయని డిసైడ్ అయ్యారు.
అంటే కాంగ్రెస్ పార్టీని ఓడగొడితే అసలు సంక్షేమ పథకాలు అయిపోతాయని చెప్పి సాక్షాత్ ముఖ్యమంత్రి ఇదే ఏరియాలో చెప్పాడు కదా వచ్చి.
కాంగ్రెస్ గెలుస్తాడా ఈ కొడుకు ఎవడు అననీకి? నాలుగు కోట్ల మంది కూర్చోబెట్టిన ఒక పని మనిషి అంతే పని చేయాల. ఆనికేమో సంక్షేమ పథకాలు ఇయ్యే శాత కాదు, కేసీఆర్ గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను తీసేస్తా అని మాట్లాడతాడు. ఇదెక్కడ ప్రజాస్వామ్యం అండి? జనాలు ప్రతి ఒక్కరు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న మెజారిటీ పీపుల్ వచ్చేసి ఇక్కడ ముస్లిం సోదరులు ఉంటారు. ఇక్కడ వాళ్ళనే అవమానపరిచే విధంగా ఏం మాట్లాడతాడు, కాంగ్రెస్ లేనిదే ముస్లింలకు ఇజ్జత్ లేదని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు. ఈయన కొడుకుని వాళ్ళు నేను దాదాపుగా ఇవాళ వంద మంది ముస్లింలను గడిస్తే మా అన్నలు అంటున్నారు అన్న మాతోటి, ఈ కొడుకులు మేం చేయబట్టే ఇలా కాంగ్రెస్ పార్టీ
అంటే వాస్తవానికి అట్లా మాట్లాడొద్దు, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు కాబట్టి. సరే, ఎందుకంటే మీకు ఆవేదన ఉండొచ్చు, మీరు ప్రతిపక్షంలో ఉండొచ్చు, ఒక విధంగా మీ ముస్లిం సోదరులు ఏమనొచ్చు అని చెప్పేసి అట్లా మాట్లాడితే కరెక్ట్ అయితే కాదని నేను నా ఉద్దేశం, ఎందుకంటే జర్నలిస్ట్ పరిభాషలు కాబట్టి. రైట్, అంటే ఏదైనా కూడా ప్రతిభ ప్రతి విమర్శ సద్వినియోగం ఉండాలి.
పరిభాషలే అన్న ఒకటి రండి, మీ జర్నలిస్ట్ మీ జర్నలిస్టులనే బట్టలు ఊడగొట్టి కొడతా అని చెప్పిండన్నా సాక్షాత్తు అసెంబ్లీలో.
ఓకే,
ఒక ముఖ్యమంత్రికి అట్లా మాట్లాడచ్చా? ఒక ముఖ్యమంత్రి ఒక అట్లా మాట్లాడచ్చా?
మేము మాట్లాడు
అంటే యథా రాజా తదా ప్రజ అంటావు.
మా నా ముఖ్యమంత్రి ఏ భాష నేర్పించిండో నేను అదే భాష మాట్లాడతా భయ్.
ఓకే,
నేను నా ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ భాష మాట్లాడితే నేను అదే భాష మాట్లాడతా. దేనికంటే దానికి సిద్ధం. జైలుకు పంపినా ఓకే, చంపినా ఓకే, ఇంకేసులు పెట్టినా ఓకే. ఇప్పటికీ పెడుతూనే ఉన్నారు వాళ్ళు. ఏం పిక్తారు? పిక్కరు కదా. నాలుగు కోట్ల ప్రజల తరపున మేము మాట్లాడతాం. ఎందుకనంటే ఇంతో కొంత చదువుకున్నాం, మాకు ఉద్యోగాలు రాలే. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి మా ఉస్మానియా యూనివర్సిటీ పాత్ర ఉన్నది. ఊరు ఊరు వాడ వాడ తిరిగిరు మా వాళ్ళు. మేమంతా తిరిగినాం బస్సు యాత్ర అని, కాలినడకని కాళ్ళు మొక్కినాం, రైతుల కాళ్ళు మొక్కినాం. మార్పు మార్పు అని అంటారు కొడుకులు. మార్పు వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి, మా భవిష్యత్తు మారుతుంది, మా ఇళ్ళల్లో కలకల వస్తుంది అని చెప్పేసి ఓట్లు వేస్తే నా కొడుకులు మమ్మల్ని వంగబెట్టి మా ముడ్ల మీద ధర్నే పరిస్థితి వచ్చింది. అందుకోసమే ఇవాళ జూబ్లీ హిల్స్లో ఊరు ప్రతి వాడ వాడ తిరిగినాం. మీకు ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ చేస్తా. నేను ఒక ముస్లిం వాళ్ళ ఇంటికి పోతే ఓటు అడగడానికి పోతే కూసోబెట్టి ఇంత బువ్వ పెట్టి మాకు ఐదు వందల రూపాయలు ఖర్చులకు పైసలు ఇచ్చిందన్న. కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఎందుకు అని అంటే మీరు తిరగండి నాయన, ఇలాంటి మా మమ్మల్నే కాదు అందరినీ మోసం చేసిర్రు వీళ్ళు. ఇక్కడ ఈ మూడు సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ వస్తే ఏం కాదు, వీళ్ళనైతే మనం దించితే ఇవాళ మనకు అన్ వీళ్ళకు ఒక గుణపాఠం జరుగుతుందని చెప్పేసి ఆమె అంటే ఒక పెద్ద మనిషి అంటే మస్తు బాగా అనిపించింది నాకు. అని అంటే ఇవాళ సైలింగ్ వీళ్ళు బెదిరియచ్చు, వీళ్ళు బెదిరియచ్చు, రౌడీజం చేయొచ్చు, దాదాగిరి చేయొచ్చు, గుండాగిరి చేయొచ్చు, కానీ ఈవీఎంల దగ్గరికి పోయి మాత్రం వీళ్ళైతే ఓటును మార్చలేరన్న.
అంతేనా?
గుండెల్లో ఉన్న బరాబర్ బాజాబ్తా బీఆర్ఎస్ పార్టీ మూడో నెంబర్ మీద గుద్దుతారు వాళ్ళు.
రైట్.
నువ్వు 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 రాసి పెట్టుకో, వీళ్ళు రాసి పెట్టు. ఇంకొక ఇంకోటి చెప్తానండి, ఇగో మూడు వందల బూతులు, ప్రతి బూతుకి వంద వంద ఓట్లను రిగ్గింగ్ చేయాలని చెప్పేసి ఇలా కాంగ్రెస్ పార్టీ పన్నాగం పన్నుతా ఉన్నది ఇక్కడ.
ఓకే.
అంటే మూడు వందలు ఇంటూ వంద ముప్పై వేల ఓట్లను మేము రిగ్గింగ్ చేసి ఇలా గెలవాలని చూస్తున్నారు. కానీ అది సాధ్యపడదు ఇక్కడ, ఇక్కడ జూబ్లీ హిల్స్లో సాధ్యపడదు. ఇలాంటి కుట్రలు, ఇలాంటి కుతంత్రాలు ఇలా రేవంత్ రెడ్డి హోంమంత్రి అయి ఉండి ఇలా రేవంత్ రెడ్డి జేబు సంస్థలుగా ఇవాళ ఎలక్షన్ కమిషన్ వాడుకొని ఏదో చేద్దామని అనుకుంటే మాత్రం ఇది కాదు, ఇది జరగదన్నాం. ఎందుకనంటే ఇక్కడ ఇక్కడ జనాలు చాలా తెలివికల్లోళ్ళు, విఘ్నులు, మేధావులు, అందరు ప్రతి ఒక్కరు ఆలోచిస్తూ ఉన్నారు దీని గురించి. జూబ్లీ హిల్స్లో వచ్చే మార్పు రేపటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల ప్రజల మీద పడుతుందని చెప్పేసి వాళ్ళు భావిస్తూ ఉన్నారు.